గుడికి వెళ్లే వారంతా కొన్ని నియమాలు తప్పక తెలుసుకోవాలి. గుడిలో గంటను ఎందుకు కొడతారు? ఎందుకని ప్రదక్షిణలు చేస్తారు? ఏ నియమాలు పాటించాలని ఆసక్తికరమైన విషయములు ఇప్పుడు తెలుసుకుందాం రండి. మీరు ఆలయ లోపలికి ప్రవేశించే ముందు మీ మనసులోని చెడు ఆలోచనలన్నీ ఆలయం వెలుపల వదిలి మంచి ఆలోచనలతో ఆలయానికి ప్రవేశించండి. ఈ విధముగా ఆలయం లోపలికి ప్రవేశించడం భగవంతుని పాదాల వద్ద మమ్మల్ని మనము అర్పించే వైఖరిని సూచిస్తుంది. ఆలయం లోపలికి ప్రవేశించే ముందు మనం నమస్కరించి ఆలయ మెట్టులు తాకి నమస్కారం చేసుకోవాలి. ఆలయ ద్వారం వద్ద నమస్కరించిన తర్వాత గంటను మోగించి భగవంతుని ధ్యానంలో మునిగిపోండి. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన ప్రధాన విషయము. ఆ నియమాలను విధిగా ఆచరిస్తే భగవంతుని పరిపూర్ణ కృపకు పాత్రులవుతాము. ఆలయానికి ప్రదక్షిణంగా చుట్టి రావడానికి ముందే దైవానికి ప్రశాంతమైన మనసుతో నమస్కారం చేయాలి. నిదానంగా ప్రదక్షిణలు చేయన తర్వాత ఆలయం లోపలికి ప్రవేశించాలి. ప్రదక్షిణ చేసే సమయంలో తప్ప ఇంకెప్పుడు దేవాలయ ధ్వజస్తంభం నీడని, ప్రాకారం నీడను కానీ దాటకూడదు. చంచలమైన మనసుతో స్వామిని దర్శించకూడదు. ఆలయంలోని దేవుని ముందు నిలబడి అబద్ధాలు చెప్పకూడదు. ఎందుకంటే భగవంతుడు సత్యస్వరూపుడు కాబట్టి ఆయన ఎదుట సత్యాన్ని దాచకూడదు. దేవాలయంలో దేవునికి వీపు భాగం చూపించి కూర్చోకూడదు. శివాలయంలో శివలింగ నందికి మధ్యలో నడవకూడదు. శివాలయంలో లోపల లింగం చుట్టూ ప్రదక్షిణ చేయకూడదు, బయట చేయాలి. వస్త్రంతో కానీ శాలువతో కానీ శరీరాన్ని కప్పుకోవాలి. గంజి వేసిన వస్త్రములు ధరించి దేవుని దర్శనం చేసుకోకూడదు. రక్త హస్తాలతో దేవాలయం దర్శించకూడదు. దేవాలయంలో స్వార్థంతో కూడిన మాటలు, ప్రవర్తన ఉండకూడదు. అక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రాణిని దైవంగా భావించాలి. గుడి దగ్గర ఉండే యాచకులకు తోచిన సహాయం తప్పక చేయాలి. ఇంటి నుండి తయారు చేసుకొని తీసుకెళ్లిన ప్రసాదాన్ని తప్పక అక్కడ వితరణ చేయాలి. సంప్రదాయానికి విరుద్ధంగా వస్త్రములు ధరించకూడదు. మహిళలు తప్పక కుంకుమ బొట్టు ధరించాలి. స్టిక్కర్లు పెట్టరాదు. ముత్తైదువులు కాళ్లకు పారాణి ధరించాలి. తలలో ఏదైనా పువ్వులను ధరించాలి. మహిళలు జుట్టు విడబోసుకుని దేవాలయాలకు దర్శనం చేయకూడదు. మాసిన చిరిగిన వస్త్రములు ధరించి వెళ్ళకూడదు.
ఉతికిన బట్టలనే వేసుకోవాలి. గుడిలో మొదట ధ్వజస్తంభం యొక్క శిఖరం దర్శించి 3 ప్రదక్షిణలు చేసి గుడిలో గోమాత ఉంటే తప్పక ఏదైనా గ్రాసం తినిపించి ప్రదక్షిణలు చేయాలి. గుడి చుట్టూ ఏర్పాటు చేసిన బలిపీఠములను తాకరాదు. గుళ్ళో దేవునికి ఎదురుగా సాష్టాంగ నమస్కారం చేయకూడదు. ఇదంతా చేస్తే మీరు దేవాలయానికి హాజరు అయ్యారని అర్థం. అంతేకాదు, గుడిలోని గంటను మోగించడం వల్ల ఆ చుట్టుపక్కల ఉండే ప్రతికూల శక్తులన్నీ దూరంగా పోతాయి. మీరు కోరికలన్నీ దేవునికి చేరుతాయని, తమకు ఖచ్చితంగా శుభ ఫలితాలు ఇస్తాడని చాలామంది నమ్ముతారు.